కుప్పం నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ జల్లికట్టును నిర్వహిస్తున్నారు. కుప్పం నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ జల్లికట్టును నిర్వహిస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు వస్తున్నాయి. లక్షలాది రూపాయల ప్రైజ్ మనీ అంటూ కరపత్రాలు ముద్రించి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాలు విస్తృతంగా ప్రచారం చేస్తూ జల్లికట్టు నిర్వహిస్తున్నారు. ఈ వికృత క్రీడల్లో శరవేగంగా దూసుకొస్తున్న ఎద్దులను నిలువరించే ప్రయత్నంలో అనేక మంది గాయపడిన సందర్భాలు ఉన్నాయి. జిల్లా ఎస్పీ మాత్రం జల్లికట్టు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేసిన శాంతిపురం మండలంలో మాత్రం నిత్యం ఏదో ఒక గ్రామంలో జల్లికట్టు అనే వ్యాపారాన్ని కొనసాగించేస్తున్నారు. జల్లికట్టులో పాల్గొనే ప్రతి ఎద్దుకు 3000 రూపాయలు ఎంట్రీ ఫీజు వసూలు చేస్తున్నారు. సుమారు ఒక్కో జల్లికట్టులో ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి సుమారు 500 నుండి 600 పాల్గొంటున్నాయి. ఎంట్రీ ఫీజుల్లోని లక్షలాది రూపాయలు లాభం వస్తుండటంతోనే జల్లికట్టును నిర్వహిస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు.
103, 103, 103. 107 நம்பர் காலை லெஃப்ட் ரைட் மாறி மாறி போகலாம். 6 செகண்ட் 17 பாயிண்ட், 6 செகண்ட் 17 பாயிண்ட். அடுத்த நம்பர் ஒத்துழைப்பு வழங்கிக் கொண்டிருக்கும்
எலியான் பவித்ரா. அப்பா, டோக்கன் நம்பர் 97 நம்பர் காலை எலியான் பவித்ரா. அப்பா, பவித்ரா.
மணி மணி. ஆஹா, 112 சென்ற அட்டகாசமா பண்ணுகிறது. வேகம் 6 செகண்ட் 91 பாயிண்ட், 6 செகண்ட் 91 பாயிண்ட். கருப்பலை 167 நம்பர்.
ஏவி வண்டி கழிக்கின்ற காலை 97 நம்பர் காலை தட்டி விடு அண்ணாச்சி. ஏவியான் பவித்ராவே தட்டி விடு, இழுத்து விடு, இழுத்து விடு நண்பா. என்ன பண்ற? ரொம்ப நேரம் இருக்கிற, இழுத்து விடு. விழாக்குழு கவுரு இழுத்து விடு. எங்க பாக்குறீங்க?
ரே கிரண, ரே கிரண, ரே கிரண, ஊர்ரா ரே ஊர்ரா கிரண, ஊர்ரா அப்பா சாமி. ரேக்கு சார், ரேக்கு ரேக்கு. ஓடுகின்ற காலை அழகான காலை. சென்று சார் சென்று. ஓடுகிறது 6 செகண்ட் 80 பாயிண்ட், 6 செகண்ட் 80 பாயிண்ட்.
அடுத்த நம்பர் டோக்கன் நம்பர் 6
అన్నా, అట్ట కావాలంటే స్టేజ్ వెనక.
సెరెనిటీ మోడల్ హై స్కూల్, విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.